ఆ విధంగా నాకు ఒక క్యాన్సర్ పేషెంట్ ని ఒక పర్సన్ రిఫర్ చేశారు.
ఓకే.
రిఫర్ చేసినప్పుడు ఏంటంటే వాళ్ళు నా దగ్గరికి రమ్మన్నారు, నా సెంటర్ కి రాలేకపోతే నేనే వెళ్ళి విజిట్ చేశాను.
ఓకే.
విజిట్ చేసేటప్పటికి ఏంటంటే ఆవిడ బెడ్ రిటర్న్ లో ఉన్నారు. అయితే కండిషన్ ఏంటంటే చూసి రిపోర్ట్స్ అని చూసినప్పటికి ఏంటంటే ఆవిడ ఎడమ కాలు మొత్తం, దాంతో పాటు lung కి లివర్ కి స్ప్రెడ్ అయింది, బ్యాక్ బోన్ కూడా స్ప్రెడ్ అయింది సార్.
ఓకే.
అయితే ఇక్కడ క్యాన్సర్ విశాఖపట్నంలో ఉండే క్యాన్సర్ హాస్పిటల్స్ అన్ని చూపించారు. ఎవరైనా సరే ఆ పల్లేటివ్ కేర్ అంటే పెయిన్ రిలీఫ్ కి వాడాలి తప్ప ఇంకా మేము చేసేది ఏమీ లేదు అని చెప్పేశారంట. సరేనండి అని చెప్పేసి నేను ఇప్పటికి ఒక 2 బాటిల్స్ ఇచ్చాను. థర్డ్ బాటిల్ ఇంకా ఓపెన్ చేయలేదు.
ఓకే.
2 బాటిల్స్ కన్జ్యూమ్ చేసేటప్పటికి ఆవిడకి ఏమైందంటే ఎడమ కాలు బొటన వేలు దగ్గర నుంచి మిగిలిన వేళ్ళన్నీ కూడా ఓపెన్ అయిపోయి గ్యాంగ్రేన్ అయితే ఎలా ఉంటుందో అలా అయిపోయింది సార్ కాలు అంతా. అయితే నేను ఒక 3 days back visit చేశాను. విజిట్ చేసేటప్పుడు ఏంటంటే ఫస్ట్ నాకు ఆవిడ చెప్పింది ఏంటంటే, నేను శారీ కట్టుకుంటే చాలు బాబు, నాకు ఇలాగ బెడ్ మీద నైటీతోని యూరిన్ బ్యాగ్ తో ఉండాలని లేదు అని చెప్పారు. నేను చూసేటప్పటికి 3 days back చూసేటప్పటికి శారీ కట్టుకొని ఆ వీల్ చైర్ లో కూర్చున్నారు. ఏంటమ్మా ఇంత రిజల్ట్ అంటే, ఎంత రిజల్ట్ ఏంటంటే బాబు అసలు వీల్ చైర్ లోంచి నేను లెగడం, నన్ను ఎవరైనా లేపితే నడవగలుగుతున్నాను, ఇప్పుడు ఆల్రెడీ 1 year నుంచి బెడ్ మీద ఉన్నానని చెప్పారు.
Very good. వెరీ గుడ్ అండి, వెరీ గుడ్.
అయితే ఈ రోజు ఉదయం రమణ గారితో మాట్లాడాను. మాట్లాడినప్పుడు వాళ్ళు తీసుకురమ్మన్నారు. నేను అడిగాను కానీ వాళ్ళకి ఉన్న ఫోన్ అనేది స్మార్ట్ ఫోన్ కాదు, దానివల్ల రాలేకపోయారు. నెక్స్ట్ సెషన్ లో నేను జూమ్ సెషన్ తీసుకొస్తాను సార్.
మీరు ఒకవేళ వారు రాలేకపోతే దయచేసి మీరు అక్కడికి వెళ్ళి చూపించగలిగితే it will be well and good.
Okay sir. Number 2 ఏంటంటే Sir, మా మదర్కే క్యాన్సర్ వచ్చింది.
Please.
అయితే లెఫ్ట్ హ్యాండ్ కి వచ్చింది సార్. అయితే జనరల్ గా ఏంటంటే ఏమంటారు, పెరట్లో చెట్టు ఇంటి వైద్యానికి పనికిరాదు అన్నట్టుగా ఇంట్లో వాళ్ళు ఏంటంటే కీమో రేడియేషన్ వీటి మీద ఒక ఆలోచనతో ఉన్నారు, ఎందుకంటే రిలేటివ్స్ అందరూ వల్ల. సో నేనేం చేశానంటే క్యాన్సర్ హాస్పిటల్కి తీసుకెళ్లి ఏవైతే టెస్ట్లు ఉంటాయో FNAC, biopsy, PET scan ఇవన్నీ చేయించాను. చేయించిన తర్వాత అప్పటికే అప్రాక్స్ ఒక 80,000 ఓన్లీ టెస్ట్లకు ఖర్చు అయింది సార్. అయిన తర్వాత ఏంటంటే డాక్టర్ గారు కన్సల్టేషన్ అయ్యే లోపు cancer patients treatment, radiation, chemo తీసుకొని ఏ విధంగా అక్కడ నడుస్తుంటారు, ఏ విధంగా ముక్కుకి, గొంతుకి, పొట్టకి పైపులు పెట్టుకొని ఫుడ్ ఎలా తీసుకుంటారని మా మదర్ చూపించాను సార్.
Oh.
చూపించిన తర్వాత ఆవిడ నాకు ఈ లైఫ్ వద్దు, నువ్వేం చేస్తావో చెయ్యి అని చెప్పారు.
Okay.
మా మదర్ కి స్టార్ట్ చేసి ఇంకా ఒక్క బాటిల్ కూడా కంప్లీట్ అవ్వలేదు. కంప్లీట్ అవ్వక ముందే ఎక్కడైతే సర్జరీ చేసి ఆ ట్యూమర్ ఏదైతే తీయాలన్నారో ట్యూమర్ కరగడం స్టార్ట్ అయ్యి సైజ్ తగ్గింది సార్.
Wow, super sir.
మా మదర్ ఏంటంటే చాలా ఎగ్జైట్ అయ్యి ఇది చాలా బాగుంది అందరికీ చెప్తా అంటే, ఇప్పుడు ఏం వద్దు, ఇంకొక 3 వారాలు వెయిట్ చేసి అప్పుడు అందరికీ ఇగో మేము కీమోకి వెళ్లకుండా మాకున్న ఇష్యూ రికవర్ చేసుకున్నాం మా అబ్బాయి ద్వారా అని అందరికీ చెప్పమని చెప్పాను. ఈ వీడియో కూడా నేను నెక్స్ట్ సెషన్ లో నేను మీకు లైవ్ మాట్లాడిస్తాను సార్.
Thank you, very good sir, very good. So అమ్మగారికి విత్ రిపోర్ట్స్ తో నాకు రావాలి.
Okay. అలాగే sir.
Thank you sir, thank you so much అండి ప్రవీణ్ గారు. చాలా మంచి టెస్టిమోనీ మీ నుంచి చెప్పారు.
Thank you sir.
నెక్స్ట్ మనకి లిస్ట్ లో
గోపాల్ కృష్ణ.